Andhra pradesh లో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందస్తుగా ప్లాన్ సిద్ధం చేస్తుందా? 2029 ఎన్నికలు వచ్చినా, 2028 చివరిలో ఎన్నికలు వచ్చినా, రాబోయే కాలంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బ్యాలెట్ పేపర్ విధానంతోనే ఎన్నికలు జరిపించాల్సిందే అనే దానిపై ఇప్పుడు మెల్లిమెల్లిగా పట్టు సాధిస్తున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఢిల్లీ వేదికగా ఇటీవల జరిపిన కొన్ని చర్చల్లో ఎంపీలు లేవనెత్తిన పలు కీలక అంశాల విషయం చూస్తే నిజంగా దీనికి ఊతం వస్తుంది. ysrcpparty ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ గడిచిన ఎన్నికల్లో ఓటమికి గల కారణాలు ఈవీఎంలే అనేది ప్రధానంగా తెలుస్తుంది. ప్రజలు ఎటువైపు ఓటు వేశారో తెలియదు, కానీ ప్రజలు మాత్రం jagan గారికి చాలామంది ఓట్లు వేశామని చెప్పుకొచ్చారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఓట్లలో చాలా తేడాలు వచ్చాయి. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన అనేక లెక్కలే చాలా భిన్నంగా చాలా తేడాలు కొట్టాయి. మరి వీటికి కారణం ఏమిటి అంటే మాత్రం ఇప్పటికీ ఎన్నికల కమిషన్ సమాధానం ఇచ్చిన దాఖలాలు లేవు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏకంగా కోర్టుకెక్కారు. వీటిపై విచారించండి అని ఎన్నికల కమిషన్కు అనేక సందర్భాల్లో ఫిర్యాదులు చేశారు. నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఫార్మాలిటీ పరంగా ముందుకెళ్ళినప్పటికీ కూడా ఏకంగా బ్యాలెట్ పేపర్లు కాల్చేశామని, 45 రోజులు నిల్వించాల్సిన బ్యాలెట్ పేపర్లు ఏకంగా 10 రోజులకే కాల్చి పారేయమని మాకు పైనుంచి ఆదేశాలు వచ్చాయి, మేము కాల్చేసామని చెప్పడంతో అంతా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. సాంకేతిక పేరుతో అంటే డెవలప్మెంట్ ఆఫ్ టెక్నాలజీ పేరుతో జరిగే మోసంలో భాగంగానే ఎన్నికల ప్రక్రియలో ఈ ఈవీఎంల జోలికి పోకూడదు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు గట్టిగానే ఇటీవల రాజ్యసభలో గలమెత్తారు. ప్రజాస్వామ్యంలో పునాది ఎన్నికల వ్యవస్థ అనేది. మరి అలాంటి ఎన్నికల వ్యవస్థపై ప్రజల్లో అనేకంగా నమ్మకం ఉండాలి. కానీ రోజు రోజుకు ఆ నమ్మకం సన్నగిల్లుతుంది. ఏడాది ఏడాది ఏదో ఒక ఆరోపణలు వస్తున్నాయి. కానీ గడిచిన 2024 ఎన్నికల్లో మాత్రం దేశవ్యాప్తంగా అనేక ఆరోపణలు బలంగా వస్తున్నాయి ఈవీఎంలపై. ఈవీఎంలలో ఏదో తేడా కొడుతుంది, ఛార్జింగ్లో విషయంలో అయితేనేమి, బ్యాటరీల విషయంలోనైతే ప్రతి దాంట్లో కూడా అనుమానాలు స్పష్టంగా కనబడుతున్నాయి ఆధారాలతో సహా అంటూ ఈవీఎంలను వెంటనే తక్షణమే ఆపేయాలి. రాబోయే కాలంలో 2029 కానీ 28 కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా మొత్తం బ్యాలెట్ పేపర్ విధానంనే తీసుకురావాలి భారతదేశంలో అంటూ కొత్తగా ysrcpparty గట్టిగా గలమెత్తుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ కూడా దీనిపై గట్టిగా గలమెత్తారు. ఈవీఎంల చోరీ జరుగుతుంది అనేది ఆయన అనేక రకాలుగా పేజీలు పేజీలు స్క్రీన్ షాట్లు పెట్టుకొని ఏకంగా విజువల్ ప్రజెంటేషన్ కూడా రాహుల్ గాంధీ ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా పోరాడాల్సిన సమయం ఎన్నికల ఈవీఎంలపై ఉంది అనేది ఇక్కడ కనబడుతున్న అంశం. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ సుబ్బారెడ్డి కూడా అదే చెప్పారు. Congress parliamentary party MP YV Subbareddy గారు టెక్నాలజీ పేరుతో వస్తున్న ఈవీఎంల కంటే నమ్మకమైన బ్యాలెట్ పేపర్ విధానాన్ని ముందుకు తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. సోమవారం ఎన్నికల సంస్కరణలపై జరిగిన ఈ చర్చల్లో భాగంగా చాలామంది చాలా గళమెత్తారు. 2024లో నిర్వహించిన andhra pradesh సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన అవకతవకలు ఎండగడుతూ ఎన్నికల సంఘం పూర్తిగా ఫెయిల్ అయిందని ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. ఎన్నికల సంఘం 2024 మే 25న విడుదల చేసిన ప్రెస్ నోట్లో పోలైన ఓట్ల సంఖ్యకు కౌంటింగ్ తర్వాత ఫామ్ 20లో చూపిన ఓట్లకు మధ్య భారీ తేడా ఉండడం దీనికి ప్రధాన కారణమన్నారు. దీనిపై ఇప్పటికీ ఎన్నికల కమిషన్ స్పష్టత ఇవ్వకపోవడం మరో అనుమానానికి తావుతీస్తుందన్నారు. Andhra pradesh లోని మొత్తం 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ ఈ తేడాలు స్పష్టంగా బయటపడ్డాయని, ఈ తప్పులకు బాధ్యులు ఎవరనైనా ప్రశ్నించారు. ఎన్నికల్లో ప్రజలు ఓటు వేసినప్పుడు ఆ ఓటు ఖచ్చితంగా ఏ పార్టీకి అయితే వాళ్ళు ఓటు వేస్తున్నారో అదే పార్టీకి పడాలి. కానీ అలా జరగడం లేదు. ఎన్నికల్లో తేడాలు జరుగుతున్నాయి అనేదే ఇక్కడ బలంగా వీళ్ళు లేవనెత్తిన అంశం. ఒకసారి జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఒకే ఓటర్ జాబితా, ఒకే పోలింగ్ బూత్ ఉన్నప్పుడు form 17A voter register, form 17C voter లెక్క, ఈ రెండు మధ్య తేడాలు ఎలా కనబడతాయి, ఇలా వస్తాయి. అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల ఓట్లు అదనంగా పడ్డట్టుగా క్లియర్గా డేటా ఉంది కదా. పెద్ద పెద్ద వాళ్ళు ఢిల్లీ వేదికగా డేటాలు ఇచ్చినప్పుడు ఆ డేటాలు తప్పు అని ఎన్నికల కమిషన్ ఎందుకు ముందుకు రావడం లేదు? ఏకంగా కోట్లకు మంది ఫేక్ ఓటర్లను జమ చేస్తున్నారా, లేకపోతే ఏం జరుగుతుందో తెలియదు. కానీ జరగాల్సిన నష్టం జరుగుతుంది. అధికారంలో ఎవరు రావాలో ఎవరు రాకూడదో కూడా కూర్చొని డిసైడ్ చేసే పరిస్థితి ఈరోజు ఉందంటే ఇది ప్రజాస్వామ్యంలో పెను ముప్పు లాంటి అంశమే అని వైసీపీ ఎంపీ సుబ్బారెడ్డి గారు అన్నారు. ఎన్నికల సంస్కరణలో భాగంగా ఆలస్యాలు కూడా వెంటనే తిరస్కరించాలి. క్వశ్చన్స్ వచ్చిన వెంటనే ఆన్సర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఎన్నికల కమిషన్ ఆన్సర్స్ ఇచ్చే పరిస్థితుల్లో ఉండకపోవడం, నిలబడకపోవడం వల్ల చాలా అనుమానాలు పెరుగుతున్నాయి. అనుకున్నదే వాస్తవం అనుకునే పరిస్థితికి వస్తుంది. వాస్తవానికి కేంద్రం చేతిలో ఉన్న ఈ ఎన్నికల కమిషన్ ఈ మధ్యకాలంలో అట్టర్ ఫ్లాప్ అవుతున్న తీరు కనబడుతూనే ఉంది. ఎక్కడ ఎన్నికలు జరిగినా ఏదో ఒక అవకతవకలు బయటకు వస్తున్నాయి. గతంలో కన్నా భిన్నంగా, గతంలో కన్నా ఎక్కువగా ఇప్పుడు ప్రస్తుతం కనబడుతుండడంతోనే వీటిపై చర్చ కూడా మరింత పెరుగుతోంది. ఎన్నికల్లో అంటే పెద్ద పెద్ద సంపూర్ణ డెవలప్డ్ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటే ఈ ఈవీఎంలను పక్కకు పెట్టేయడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి ఈవీఎంలనైనా హ్యాక్ చేసే కెపాసిటీ ఉంటుందని పెద్ద పెద్ద నైపుణ్యం నిపుణులు చెప్తున్నమాట. మరి అలాంటి ఈవీఎంలను భారతదేశంలో ఎందుకు వాడుతున్నాం అనేది ఇక్కడ ప్రశ్న. అమెరికా, యూకే లాంటి మనకన్నా 100 రెట్లు డెవలప్ అయిన దేశాల్లో కూడా ఈవీఎంలను వాడడం లేదు. కేవలం వాళ్ళు కూడా బ్యాలెట్ పేపర్ విధానానికే వచ్చేసారు. మరి వాళ్ళ ఆలస్యంగానో మంచికో ముందస్తు చర్యల్లో భాగంగా ఈవీఎంల జోలికి పోకుండా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ విధానానికే తీసుకొస్తే బాగుంటుంది. లేదు అంటే ప్రజలు ఎన్నికల ఫలితాలను కూడా ఇబ్బంది పెట్టే ఆస్కారం ఉంటుంది అని మాత్రం ఎంపీలు గలమెత్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ కూడా చాలా చక్కగా ఉందని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా కూటమి కేంద్రంతో జతగట్టడం అయితేనేమి, కేంద్రంతో జతగట్టి ముగ్గురు ఒకవైపు నిలబడి అధికారంలోకి రాగలిగితే సక్సెస్ అయ్యారు. కానీ ప్రజల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి వెళ్ళేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే ఎక్కడెక్కడ ఏమేం చెక్ పెట్టాలో అవి చెక్ పెట్టేందుకు, అంటే ఎన్నికల్లో కూడా ట్విస్ట్ ఇచ్చే కార్యక్రమం, ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ పెట్టాలి అని చెప్పడం, ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వాళ్ళ గొంతును ఎత్తడం, రాబోయే ఎన్నికల్లో కూడా ఇలాగే చీట్ చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ముందస్తు ప్లాన్లో భాగంగా ఎన్నికల్లో కూడా ఇలా పెట్టకూడదు అనేది ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం కూడా చేస్తూ పోతున్నారు.
ఎన్నికల్లో వ్యూహరచన చేస్తూనే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీకి అర్థంగా దగ్గరగా పోతూనే పక్కా ప్లాన్తో jagan అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమికి ఇది ఊహించని షాకే. రాబోయే కాలంలో దీనిపై ఎలాంటి గళం ఎత్తుతారు అనేది కూడా మరోటి ట్విస్ట్గానే ఉంది. ఏదేమైనా అల్టిమేట్గా ప్రజలు వేసే ప్రతి ఓటు విలువైనది. ప్రజలు వేసే ఓటుకు వాల్యూ ఉండాలి, కనీసం నిజాయితీ అయినా ఉండాలి. కానీ ఈరోజు ప్రజలు వేసే ఓటు హక్కును కూడా కాలరాసే కార్యక్రమం చేస్తుంది వ్యవస్థ అంటే మాత్రం ఇక దేశవ్యాప్తంగా ఒక పెను విప్లవం ఖచ్చితంగా రావాల్సిందే అనేది మాత్రం వీళ్ళందరూ చెప్తున్నమాట. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ కూడా ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలను రద్దు చేయాలి, ఈవీఎంలతో అవసరం లేదంటున్నారు. పార్టీలకు అతీతంగా, రాజకీయంకు అతీతంగా ఈవీఎంలపై పోరాడాల్సిన అవసరం కూడా ఉందనేది చాలామంది చెప్తున్నారు. అదే జరిగితే మాత్రం దేశంలో భారతదేశం చాలా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. ఇలాగే ఈవీఎంల జోలికి పోయి ఈవీఎంలతో అన్యాయం జరుగుతూ రావాల్సిన వాడు ఓడిపోవడం, ఓడిపోవాల్సిన వ్యక్తులు గెలవడం లాంటి కార్యక్రమాలు జరుగుతూ పోతే మరి ఇక ప్రజలకు ఓట్లేస్తే ఏం లాభం? ప్రజలకు ఆ వాల్యూ, రాజ్యాంగం కల్పించిన ఆ హక్కును కాలరాస్తున్నట్టే కదా లెక్క. మరి అలా కాలరాస్తున్నప్పుడు ఇబ్బందులు వస్తాయి అనేదే మొదటి నుంచి చెప్తున్నమాట. తాజాగా ఢిల్లీ వేదికగా జరిగిన రాజ్యసభ సమావేశాల్లో ఈ ఎన్నికల్లో అంటే ఎలక్షన్ సంస్కరణలో, ఎన్నికల సంస్కరణ మీటింగ్లో వీళ్ళు మాట్లాడిన మాటలు ఇలాగే ఉన్నాయి. ఎన్నికల్లో తేడాలు ఉన్నాయి, ఎన్నికల్లో ఖచ్చితంగా ఓట్ల లెక్కకు సంబంధించిన జాబితాల్లో క్లియరెన్స్లు కానీ ఇవన్నీ కూడా ఎన్నికలకు ముందు చేయొద్దు, చాలా ముందు చేయండి, కానీ ఎన్నికలు రాగానే చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి, ఆయా పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనేది చాలామంది చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి, మీ కామెంట్ను అభిప్రాయం రూపంలో తెలియపరచండి.